శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామివారు తిరుమల తిరుపతి కన్నా ముందు వెలసింది ఎక్కడ అంటే, శ్రీ వెంకటేశ్వర స్వామివారు తిరుమల తిరుపతి కన్నా ముందు దేవరాజ్ పెరుమల్లగా నైమిష అరణ్యములో వెలిసినారు. అందుకు సంబంధించిన పురాణ వచనమును తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కొన్ని భాషల్లో పెరుమల్ అని, మరికొన్ని భాషల్లో శ్రీ బాలాజీ అని అంటారు. కలియుగ ప్రారంభంలో ఋషులు అందరూ ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు నైమిష అరణ్యంలో సమావేశమయ్యి, కలియుగం కలియుగం ప్రారంభం అయితే అన్ని వస్తువులు మైలపడిపోతాయి, కల్తీ అయిపోతాయి. అందువల్ల కలియుగానికి ప్రారంభంలోనే ప్రజలకు, దేశానికి, ప్రపంచానికి ఒక మంచి సందేశాన్ని అందివ్వాలని నిర్ణయించి పన్నెండు సంవత్సరములు సత్రయాగం చేసినారు. సత్రయాగం జరిగిన పన్నెండు సంవత్సరాల్లోనూ పురాణాలు, కల్పాలు, ఉపనిషత్తులు, వ్రతాలు గంధస్థం చేయబడ్డాయి. అయితే మనకు ఇప్పుడు లభ్యమయ్యే పురాణాలు అన్నీ సత్రయాగంలో వ్రాసిన పురాణాలు కాదు. కాలక్రమంలో కొంతమంది వామోపసార్లు, శుద్ర ఉపాసకులు, అనాసార్లు గ్రంథాలను వారికి ఇష్టం వచ్చినట్టు శాస్త్ర విరుద్ధంగా మార్చివేసినారు. ఈ కలి విలయతాండవాన్ని ముందుగానే గుర్తించిన ఋషులు త్రిమూర్తుల్లో అసలు ఎవరు అసలైన భగవంతుడు అనేది ప్రపంచానికి, ప్రజలకు తెలియజేయాలని ఈ సత్రయాగంలో నిర్ణయించినారు. పన్నెండు సంవత్సరాల సత్రయాగ ఫలాన్ని త్రిమూర్తుల్లో ఎవరు అసలైన భగవంతుడో వారికే సత్రయాగ ఫలాన్ని ఇవ్వాలని నిర్ణయించి త్రిమూర్తులను పరిశీలించడానికి, పరీక్షించడానికి భృగు మహర్షిని పంపిస్తారు. భృగు మహర్షి త్రిమూర్తులను పరిశీలించడానికి, పరీక్షించడానికి ముందుగా అన్ని లోకాల కన్నా కిందన ఉన్న హిమాలయాల్లో ఉన్న శివుని వద్దకు వెళ్తారు. భృగు మహర్షి శివుని వద్దకు కైలాసం వెళ్ళేసరికి శివుడు భూతపేత పిశాసులతో, రాక్షసులతో సేవింపబడుతూ ఉంటాడు. భృగు మహర్షిని పట్టించుకోడు. భూత పేత పిశాస రాక్షస గ్రహనాథుడైన శివుడు దేవుడు కాదని నిర్ణయించి శివుడికి శాపం ఇస్తాడు. నిన్ను భూలోకంలో ఎవ్వరూ విగ్రహారాధన చెయ్యరని శాపం ఇస్తారు.
భృగు మహర్షి కైలాసం నుండి నాలుగు వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న బ్రహ్మలోకానికి బ్రహ్మను పరిశీలించడానికి వెళ్తారు. బ్రహ్మలోకములో బ్రహ్మ అప్సరసల నాట్య వినోదాలతో, స్వర్గ వినోదాలతో మునిగి తేలుతూ భృగు మహర్షిని పట్టించుకోరు. దేవత ప్రధానుడైన బ్రహ్మ దేవుడు కాదని నిర్ణయించి బ్రహ్మకు భృగు మహర్షి శాపం ఇస్తారు. నిన్ను భూలోకంలో ఎవ్వరూ పూజించరని శాపం ఇస్తారు. బ్రహ్మలోకము నుండి భృగు మహర్షి కోట్ల కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న వైకుంఠం వెళ్ళలేక శ్రీ మహావిష్ణువు క్షీరసముద్రం వచ్చే వరకు వెయిటింగ్ చేసి మహావిష్ణువును పరిశీలించడానికి, పరిశీలించడానికి భృగు మహర్షి క్షీరసముద్రం వెళ్తారు. క్షీరసముద్రం వెళ్ళేసరికి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. యోగ నిద్రలో ఉన్న వారిని, తపస్సులో ఉన్న వారిని చెడగొట్టరాదు, లేపరాదు అన్న నిబంధనను విడిచిపెట్టి భృగు మహర్షి విష్ణు వక్షస్థలమున ఆన పాదఘాతం చేస్తారు. శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి తమో గుణానికి కారణమైన మూడవ కన్నును చిదిమివేస్తారు. మహాలక్ష్మి కోపగించి క్షీరసముద్రమును విడిచి భూలోకమునకు వచ్చివేస్తుంది. అప్పుడు భృగు మహర్షి త్రిమూర్తుల్లో విష్ణువే భగవంతుడని నిర్ణయించి ఎనభై ఎనిమిది వేల మంది ఋషులు నిర్ణయం మేరకు శ్రీ మహావిష్ణువును పన్నెండు సంవత్సరములు చేసిన సత్రయాగ ఫలితాన్ని స్వీకరించడానికి నైమిషారణ్యానికి రావలసిందిగా ఆహ్వానిస్తారు. కలియుగములో మానవుడు దేవుడు ఎవరు, దేవత ఎవరు, తామసిక శక్తులు ఎవరు అనేది తెలుసుకోలేని స్థితిలోనికి వెళ్ళిపోతారని ముందుగానే గుర్తించిన ఋషులు విష్ణువే భగవంతుడని నిర్ణయించి సత్రయాగ ఫలితాన్ని శ్రీ మహావిష్ణువుకు సమర్పించడానికి నైమిషారణ్యానికి ఆహ్వానిస్తారు. కలియుగ మానవుడు దుష్టశక్తుల చేతిలో కీలుబొమ్మగా మారి రోగిగా, అల్పాయుష్యుడిగా మారి అధంపాతాళానికి పడిపోకుండా తన భక్తులను కాపాడటం కోసం శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా నైమిషారణ్యానికి వచ్చి ఋషులు సమర్పించిన పన్నెండు సంవత్సరాల సత్రయాగ ఫలితాన్ని స్వీకరించి నైమిష అరణ్యములో దేవరాజు పెరుమల్లగా అవతరిస్తారు. పెరుమల్లు అంటే వెంకటేశ్వర స్వామి వారికి కొన్ని భాషల్లో పెరుమల్ అని పిలుస్తారు. దేవరాజ్ అంటే దేవతలకు రాజు అయినవాడు అని అర్థము.
నైమిష అరణ్యములో ఉన్న దేవరాజ్ పెరుమల్ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా పిలువబడుతుంది. ఆ తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ మానవులను దేవుడు ముసుగు వేసుకున్న దుష్టశక్తుల నుంచి కాపాడటం కోసం మన తిరుమల తిరుపతి వస్తారు. శ్రీ మహాలక్ష్మిని వెతుకుతూ మన తిరుమల వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిగా వెలిసిన కథ అందరకు తెలిసినదే. కలియుగంలో విదేశాల్లో పుట్టిన మతాలు అన్నీ కూడా బ్రహ్మకు సంబంధించినవా లేక శివునికి సంబంధించినవా? శ్రీ మహావిష్ణువే దేవుడని ఋషులు నిర్ణయించినప్పుడు శివుడు ఎవరు, బ్రహ్మ ఎవరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? కలి చీకట్లో అసలైన విజ్ఞానాన్ని పొంది దుష్టశక్తుల చేతిలో మోసపోకుండా ఉండాలి అంటే వైష్ణవ భారత్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. అది ఏ మీరు మీ దేశానికి దైవానికి ఏ ప్రయాసం లేకుండా చేసే సేవ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చరణ సన్నిధి నుండి వస్తున్న వైష్ణవ భారత్ ఛానల్ను వైష్ణవ భారత్ ఛానల్లో సభ్యులుగా చేరి లైక్ చేసి షేర్ చేయాలి అంటే జాతకంలో భాగ్యయోగం పట్టిన వారికి మాత్రమే సాధ్యం అవుతుంది. కల్తీల కలియుగంలో మీకు వ్యయ ప్రయాసం లేని పుణ్యాన్ని, అదృష్టాన్ని దైవం సేవ చేసుకునే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవ చేసుకునే భాగ్యాన్ని అందిస్తుంది వైష్ణవ భారత్.